చంప మీకు పీక్తామన్నా.
మీకు చూసా మీకు
ఎప్పుడు నేను మీతో అట్లనే.
కాదు కాదు Janavi, నీ హోంవర్క్ అక్క రాయకపోతే ఏ స్టూడెంట్ నాకు ఏం అర్థమవుతుంది? నీ హోంవర్క్ నువ్వు రాసుకోవాలి. కానీ ఏది హ్యాండ్ రైటింగ్ చూపి. ఇప్పుడు అక్కకు తెలుగు రాయడం ఇష్టం ఉండదు, సోషల్ రాస్తున్నది. నువ్వు తె
మళ్ళీ ఆమె తెలుగు రాయమంటే నేను రాసాను డాడీ.
నా తెలుగు బుక్ తీసుకొస్తారా? మా హ్యాండ్ రైటింగ్ ఏడుందో చూడు.
ఇప్పుడు ఆమె సోషల్ రాస్తున్నది కదా, తెలుగు నువ్వు రాసుకోవచ్చు కదా. అంటే నువ్వు చెప్పిందే రాయాలా? ఆమెకు తెలుగు రాయడం ఇష్టం ఉండదు అక్కకు.
మళ్ళీ ఆమె నాకు తెలుగు రాయమని నేను రాయలే.
ఎప్పుడు
నీది నువ్వు రాసుకోకుంటే ఎందుకు ఎట్లంటావు?
కాదురా, ఈమె రాసి ఆమె ఏం తెలుసు ఇప్పుడు అంటే ఆమె అప్పుడు తెలుగు రాసిచ్చింది కదా, నాకు రాసి తెలుగు అంటుంది. ఇప్పుడు సోషల్ నువ్వు రాసుకో.
నేను వద్దనే.
గాయత్రి నీకు రాసిచ్చినప్పుడు నువ్వు ఇటు రాశారు కదా తర్వాత
అరే సోషల్ రాసిస్తాను, నాకు తెలుగు రాయడం ఇష్టం ఉండదు.
ఏడవకి ఎందుకు ఏడుస్తున్నావు మరా? నీ హోంవర్క్ రాసే రాయకపోతే ఇటే ఏడిపే.
నేను వద్దన్నాను.
మన వద్దనకపోతే ఎందుకు ఏడిపే? ఎందుకు మన వద్దనకపోతే?
మామ ఆమె నిన్న నన్ను అడిగేదా రాశివని?
ఆమె కాదు, ఆమె ఆమె రాసుకుంటే అయిపోతుంది. మరి నీది రాసి ఇచ్చుడు ఎందుకు? ఆమె మళ్ళా నువ్వు రాసుకో.
చూసారా?
అది పోయింది చూడు, కింద పడ్డది వాడి కింద. ఇగో ఇగో ఇగో
నిన్ను రాసుకో అయినా నీది ఎవరు రాసిస్తారు? అయినా వాడు ఎక్కువ ఉందని ఏడుస్తుంది. మమ్మీని అడుగుపో, రాసిస్తుంది. నీ ఆన్లైన్ ఇప్పుడు మేము రాసిస్తే టీచర్ గుర్తుపట్టదా?
ఏమన్నారు?
టెక్స్ట్ బుక్ లో రాయలేవా?
అట్లా కాదు మమ్మీ, ఇప్పుడు నీ హోంవర్క్ మేము రాసే టీచర్ గుర్తుపట్టి తిట్టదా అని? నువ్వు ఎవరు రాసిది హ్యాండ్ రైటింగ్? మీ డాడీదా మీ మమ్మీదా? నువ్వు రాయాలి కదా, మీ డాడీకి ఎందుకు ఇచ్చావు, మీ మమ్మీకి ఎందుకు ఇచ్చావు అంటే అప్పుడు నువ్వు ఏం చెప్తావు టీచర్కి?
మనం మస్తు సార్లు రాసాను కదా డాడీ.
ఎవరు నీదా? గాయత్రి రాసిస్తే అయిపోతుందా నువ్వు?
ఏ నా హ్యాండ్ రైటింగ్ ఏడుందో అడుగు. చూపి, నా హ్యాండ్ రైటింగ్ ఏడుందో.
ఏ చూపి తెలుగు రైటింగ్ చూపి,
నువ్వు చూపించావా నాకు?
తెలుగు రైటింగ్ చూపి.
ఇదేంటి?
సేమ్ ఉందా? ఇది ఎవరు రాసి ఇది ఎవరు రాసి ఇది అక్క రాసిందా?
ఇది ఆమెదే. అడగామని అడగామని నన్ను అడుగుతాను, అడగామని.
ఎవరు అడుగుతున్నా, ఎందుకు రాసినావు? కాదు ఇగో చూడు ఎట్లా ఇగో తేడా కనిపిస్తుంది చూసినా? ఇగో ఇగో
ఇగో మరి కరెక్షన్ ఎందుకు చేయలేదు?
ఇక్కడ చూడు, నువ్వు పెద్ద పెద్దగా రా ఇగో ఇగో నువ్వు పెద్ద పెద్దగా రాసినావు, ఇగో అక్క చూడు చిన్న చిన్నగా రాసిన, తేడా లేదా?
నేను ఇయ్యను.
ఇగో ఇప్పుడు టీచర్ ఇట్లా గుర్తుపట్టి టీచర్ అడగదా?
నేను ఇయ్యనంత చెప్పు. ఇది ఆమె
ఏడో ఏడో కూల్ కూల్, నీకు రాసి అంతా నేను రాసిస్తాను. ఏడో ఎక్కువనప్పుడు ముందే రాసుకోవాలి. త్రీ థర్టీ నుంచి ఫైవ్ టీచర్ని అడిగి.
ఇగో వీడికి వచ్చి టీ తీసుకుంటా కూర్చుంది.
నీ గొంతు సన్నగా ఉంది మమ్మీ, వాళ్ళకి వేస్ట్. సరే ఓకే కూల్. సరే నేను రాసిస్తుంది. ఎన్ని పేజీలు రాయాలి చెప్పు? ఎన్ని పేజీలు రాయాలి చెప్పు? ఎన్ని పేజీలు ఉంది రాసేది? ఎన్ని పేజీలు ఉంది? ఎన్ని పేజీలు ఉంది? ఏడవక అట్లా ఊకే. ఇంకా హోంవర్క్ ఎక్కువ ఉంటే ఏడుస్తారా ఎవరైనా? కూర్చో. ఎన్ని పేజీలు ఉంది చెప్పు? ఎన్ని ఏ టెక్స్ట్ బుక్ ఏది? టెక్స్ట్ బుక్ ఏది?
ఇగో ఇగో తెలుగు.
టెక్స్ట్ బుక్ ఏది? ఇటీరా. టెక్స్ట్ బుక్ ఏది?
ఇగో.
ఎన్ని పేజీలు ఉంది చెప్పు, నేను చెప్తాను. దాన్ని నేను రాసిస్తా పాటు. ఏ ఈ బుక్ ఖరాబ్ అయితే లేవు. మమ్మీ చెప్తా మన కొడుతుంది వచ్చి నాటకాలు చేస్తా, చినిగిపోయింది బుక్. ఓరాకి నీ దెబ్బలు తింటావు, అర్థమైందా? మరి నువ్వు అట్లా చేస్తున్నావు మళ్ళా మరి నవ్వే వస్తుంది ఎవరికైనా. ఏం చేయాలి?
నేను ఆపుకున్నా.
ఏంటి నవ్వా? ఏ ఏయ్ నవ్వు ఆపుంటే ఆపుకో. నవ్వు ఇటీరా బ్యాట్ ఇటు. నవ్వు ఆపుకో. నవ్వు నవ్వు ఆపుకో. నవ్వు ఆపుకో. ఎందుకు నవ్వుతున్నావు అట్లా?
అమ్మో నవ్వొస్తుంది.
లేవు నవ్వ నవ్వకు
అవుదే
నవ్వకు అట్లా చెల్లి ఏడుస్తుంది కదా.
ఏడవని.
నీ ఇవన్నీ అలా పెట్టుకో, నేను రాసి అన్నం తిన్నాక సరేనా? ఇవన్నీ అలా పెట్టుకో. నీ తెలుగు ఈ బుక్ నీదేనా? సోషల్ Janavi, ఇది ఎవరిది?
ఏడవకు ఆమె.
Janavi. ఈ బుక్ నీదేనా? ఇది నీదేనా? ఇట్లా పెట్టుకో. ఏ నీ బుక్ తీసి పక్కన పెట్టుకోపు.
నావేం లేవుడా.
అన్నీ నీవేనా? సరే నేను తిన్నాక రాసిస్తాలే. మీ టీచర్ చెప్తే నాకు సంబంధం లేదు మళ్ళీ, సరేనా? మీ టీచర్ ఏమన్నా అంటే ఏడతో నువ్వు చేస్తా ఫోన్ ఫోన్ రా గాయత్రి, ఇంకోసారి నువ్వు నువ్వు నీ బుక్కులు ఎప్పుడైనా మాకు చెప్పు, రాయ నువ్వు రాయకు, సరేనా?
ఊరికే చదువుకుని చదువుకుని
ఏమంటది? ఏమంటది?
చదువుకుని
చెత్త కుండీలు దొరికినావంటదా?
అని ఏడిపిస్తుంది.
నేను దెబ్బలు తింటావు.
ఈమె హనీ ఒకసారి ఎట్లా ఏడిపిస్తా తెలుసా?
చెత్త కుండీలు ఏం దొరికింది ఆమె? నువ్వేడ దొరికినావు మరా? అట్లా అనద్దు మమ్మీ, చెల్లిని అట్లా అనద్దు, ఏడుస్తా పాపం. Phone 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 phone
నన్ను ఏడిపిస్తే లేదు.
అట్లా ఏడిపోయింది ఊకే చెల్లెలు. ఆ బుక్ నన్ను తీసేసి మమ్మీ దగ్గర పోదాం పంచాయతీకి. ఇది కొట్టుకుంటారు పంచాయతీ, నువ్వేం చెప్పావా? ఎక్కిన బట్టి ఏడుస్తున్నావే. ఏమైనా అంటే ఊకే చెత్తకుండలు దొరికినా చెత్తకుండలు దొరికినా ఉంటుందంట.
అయ్యో అమ్మ, నువ్వు చదువుకుంది ఒకలేవేనమ్మా. బంగారం నా బంగారం నా అమ్మనే.